నేరేడు పండ్ల ఉపయోగాలు. నేరేడు పండ్లలో ఎంతో ఔషధ గుణాలు ఉన్నాయి. వర్షాకాలంలో వచ్చే రోగాల బారి నుంచి ఈ నేరేడు పళ్ళు రక్షణని ఇస్తాయి. కాలేయ ఆరోగ్యానికి సాయం చేస్తుంది. మూత్రపిండాల ఆరోగ్యాన్ని ఎంతగానో పెంచుతుంది. డయాబెటిక్ మరియు బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. నేరేడు పండ్లలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అందువలన శరీరానికి కావలసిన రోగ నిరోధక శక్తిని ఇస్తుంది. నేరేడు పళ్ళలో ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరానికి కావలసిన హిమోగ్లోబిన్ని ఎంతగానో పెంచుతుంది. పొటాషియం గుండె జబ్బుల నుంచి కాపాడుతుంది. ఇలా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నప్పటికీ నేరేడు పండ్ల దగ్గర నుంచి కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు అయితే నేరేడు పండ్లు తీసుకోకూడదు. నేరేడు పళ్ళు తిన్న తర్వాత నీరు త్రాగకూడదు. నేరేడు పండ్లు అతిగా తింటే బీపీ డౌన్ అవుతుంది. దానివలన తల తిరగడము మరియు తలనొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. పొట్టలో మలబద్ధకము, ఉబ్బరంగా ఉండడము, గ్యాస్ ఏర్పడడం జరుగుతుంది. ఖాళీ కడుపుతో ఎప్పుడు కూడా నేరేడు పళ్ళు తినకూడదు. నేరేడు పళ్ళు రాత్రిపూట అసలే తినకూడదు. దీనివలన గ్యాస్ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.